హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు మనం punjabi dress pant cutting ఆది ప్యాంటుతో ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో క్లారిటీగా చూసేద్దాము. ఇదిగోండి, 4 అంటే 2 డబల్ పొరల మీద ఇలా వేసాను అనమాట. ఇదిగోండి, 4 పొరలు వచ్చేసి మనకి ఈ ఫోల్డింగ్ అనేది వస్తుంది. జాయింట్ పొరలు 2 వచ్చేసి మన వైపుకు ఉండాలి, విడి పార్ట్స్ అవతల వైపుకు ఉండాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ని ఇప్పుడు మనం ఆది ప్యాంటుతో మార్కింగ్ అనేది చేసుకుందాము. ఇదిగోండి, ఇది డ్రెస్ పైన ఆది ప్యాంట్ అనమాట. ఈ ప్యాంట్ వచ్చేసి తిరగలు వేసుకోవాలి. ఇలా తిరగలు తీసుకున్న ఈ ప్యాంటుని మనం పొడవు అనేది ఎంత ఉంది ఏంటనేది చూసుకుందాం. అలాగే మనకి బార్డర్ కోసం కొలత అనేది పెట్టుకోవాలి కదా, లాస్ట్లో కాలి మడతకి మనం మార్క్ చేసుకుందామండి. అయితే ఇక్కడ ఏంటంటే ఎగుడు దిగుడు ఉన్నాయి కదా, ఇవి సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ క్లాత్ అనేది ఎగుడు దిగుడు అస్సలు ఉండకూడదు. ఎగుడు దిగుడుగా ఉన్నప్పుడు కట్ చేశారంటే ఒక కాలు పైకి ఒక కాలు కిందకి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా నీట్గా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకో కాలు మడత కోసం నేను 2 ఇంచుల వరకు తీసుకున్నానండి. మీకు 1.5 ఇంచ్ సరిపోద్ది అనుకుంటే 1.5 ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్ లైన్ ఈ చివరి వరకు డ్రా చేసేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈజీగా ఉంటుందని ఇంత క్లారిటీగా చెప్తున్నానండి. మీకు ఎక్కడన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కాలి మడత కోసం ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు పొడవు అనేది చూసుకుందాం. మనకి ప్యాంటు పొడవు వచ్చేసి ఎంత ఉందో చూసుకోవాలి. ఇదిగోండి, ఆది ప్యాంటుని ఇలాగ క్రింద కాలి మడత దగ్గర నుంచి కూడా మనం తీసుకున్నాం కదా 2 ఇంచీలు, అక్కడ నుంచి కొలుచుకోవాలన్నమాట. అక్కడ నుంచి ప్యాంట్ అనేది వేసుకోండి, క్రింద వరకు కాకుండా ఆ బోర్డర్ తప్పించి వేసుకోవాలన్నమాట ఈ పొడవు కోసం. ఇదిగో చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, క్రింద వైపున ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి పై వైపుకి మనకి పొడవు ఎంతవరకు వస్తుందో అంతవరకు ఈ ప్యాంట్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఇంకోండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఖర్చులతో సహా ఉంది చూడండి, ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ప్యాంట్ పొడవు వచ్చేసి మనం టేప్తో కూడా కొలిచి చూపిస్తాను మీకు ఎంత వచ్చింది ఏంటనేది. ఇప్పుడు టేప్తో కొలిచాను నేను, చూడండి మనకు వచ్చేసి 31.5 వరకు వచ్చిందండి కాలి పొడవు. ఇప్పుడు ఈ 31.5ని ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇటువైపున కూడా మనం 31.5 వరకు ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోండి, బోర్డర్ దగ్గర నుంచి పై వైపుకి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా డ్రా చేసేయండి ఈ చివరి వరకు కూడా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం కిస్తా అనేది కొలుచుకుందాం. ఆది ప్యాంట్ తీసుకొని కిస్తా పొడవు అనేది ఎంత ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుందాము.
ఇదిగోండి ఆది ప్యాంట్ తీసుకున్నాను నేను. కిస్తా పొడవు అనేది ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఈ చివరి ఖర్చు ఉంది కదా, ఈ చివరి ఖర్చు ఈ పై ఖర్చు వరకు కూడా ఎంత ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే 8.5 వరకు వచ్చింది. ఈ 8.5కి ఇంకొక పావు ఇంచు కలుపుకొని 9 ఇంచుల వరకు నేను ఇక్కడ కిస్తా లూజుకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసాం కదండి, అక్కడ నుంచి ఇలా క్రింద వైపుకి 8 ఇంచీలు 9 ఇంచీలు ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఇలా మార్క్ చేసేయండి. 8 ఇంచీలు అసలు ఒక ఇంచు మనం కలుపుకున్నాం కాబట్టి 9 ఇంచీల వరకు మార్క్ చేసుకున్నాను నేను. ఇక్కడికి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కిస్తా లూజ్ని ఇప్పుడు కాల్ లూజ్ కూడా మార్క్ చేసుకుందాం. ఈ చివరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కాల్ లూజ్ కూడా ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆది ప్యాంట్ తీసుకొని ఇదిగో కాల్ లూజ్ డైరెక్ట్గా ఇట్లా పెట్టేయండి. ఈ లూజ్ అనేది ఎక్కడ వరకు ఎంత ఉంది ఏంటనేది ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ కాల్ లూజ్కి ఒక ఇంచు కానీ ఒక పావు ఇంచు కానీ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరువు తీసుకుంటూ కిస్తా లూజ్ దగ్గరికి ఇలా కలిపేయండి. మీకు ఇలా కలపడం ఇబ్బందిగా అనిపిస్తే ప్యాంట్ డైరెక్ట్గా దీని మీద వేసేసి కరువు అనేది తీసుకుంటూ చక్కగా మార్క్ చేసుకోండి. నేను తీసుకున్న పీస్ వచ్చేసి లైట్ పీసు, అది కాక అది మళ్ళీ చాప్ పీస్ వచ్చేసి లైట్ కలర్ అనమాట. రెండు లైట్ కలర్ అయ్యేసరికి మీకు డ్రాయింగ్ అనేది కనిపించట్లేదు. నేను చెప్పిన విధంగా వేసి ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మనం నడుము దగ్గర కొలత అనేది పెట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి ఇలా డైరెక్ట్గా పీస్ అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు కాల్ లూజ్ దగ్గరికి క్రింద వైపుకి వచ్చిన తర్వాత ఇక్కడ కాల్ లూజ్ నుంచి మనం కిస్తా వరకు మార్క్ చేసుకున్నాం కదా కరువు తీసుకుంటూ, అక్కడ నుంచి ఇలా డైరెక్ట్గా పై వైపుకి కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కాలు దగ్గర మనం ఖర్చు దగ్గర ఒక చిన్న టాటు, అలాగే ఇక్కడ కరువు తీసుకున్న దగ్గర కిస్తా దగ్గర ఒక చిన్న టాటు, అలాగే నడుము దగ్గర ఇక్కడ ఒక చిన్న టాట్ అనేది పెట్టేసుకోండి. ఇలా డాట్స్ పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము బెల్ట్ కూడా మనం కట్ చేసుకుందాము. నడుము బెల్ట్కి వచ్చేసి ఇదిగోండి 4 ఫోల్డింగ్స్ అనేవి మనం వేసుకున్నాం కదా. ఈ ప్యాంట్ వచ్చేసి క్లాత్ కూడా మనకి 4 ఫోల్డింగ్స్ అనేవి ఉండాలన్నమాట. జాయింట్ పర్లు వచ్చేసి మన వైపుకి, విడి పార్ట్స్ వచ్చేసి అవతల వైపుకి ఉండాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ ఇదిగోండి ఇక్కడ బెల్ట్ కోసం నేను 2 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. మీరు తక్కువ క్లాత్ అనేది తక్కువగా ఉంది అనిపిస్తే 1.5 వరకు మార్క్ చేసుకోండి, సరిపోతుంది. బొందుకు అన్నమాట ఇది.
ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఈ లైను చివరి వరకు కూడా ఇలా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, మనం ప్యాంట్ కూడా 4 ఫోల్డింగ్స్ మీద తీసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాంటు పొడవు, ప్యాంట్ని ఇలా క్లాత్ పైన వేసేసి ఈ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. పైన బార్డర్ అనేది వదిలేయాలండి, ఆ మడత వదిలేసి ఆ మడత దగ్గర నుంచి వేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఖర్చుతో కలిపి మనకు పొడవు అనేది కరెక్ట్గా ఉందన్నమాట. ఇది ఇలా ఉంచేసి మనం ఎడల్పు అంటే లూజ్ అనమాట, నడుము లూజు. ఈ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది ఏంటనేది మీరు టేప్తో అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా ప్యాంటుతో డైరెక్ట్గా ఇలా మనం ప్యాంటు కొలతలతో మార్క్ చేస్తున్నామంటే ప్యాంటు కొలతలతో ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు అంటే 1.5 ఇంచ్ వరకు ఇక్కడ ఖర్చుకి మార్క్ చేసుకోండి, ఎక్స్ట్రా అనమాట. అలాగే మనం పైన ఎంత అయితే తీసుకున్నామో క్రింద కూడా 1.5 ఇంచ్ వరకు ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైనుంచి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేయండి. మీకు అర్థమైంది కదండి. ఇక్కడ 4 ఫోల్డింగ్స్ మీద వేసుకున్నాం మనం, 4 ఫోల్డింగ్స్ మీద ప్యాంటు కూడా ఉంది మనకి. ప్యాంటు ఆ బెల్ట్ పొడవు అనేది ఎంత ఉందో చూసుకొని పొడవు మార్కింగ్ చేసుకున్నాం. అలాగే వెడల్పు వచ్చేసి ఎంత ఉందో చూసుకొని వెడల్పుకి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు పైనుంచి మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసేయండి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఈ పీస్ని మనకి జాయింట్ ఇక్కడ బెల్ట్ దగ్గర చిన్న మార్కింగ్ అనేది చేసుకోండి. అంటే అది వచ్చేసి మనకి బొంద అనమాట. అక్కడ మార్కింగ్ అనేది చేసుకుని మనకు మడత పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని ఈ రెండు పీసుల్ని కూడా ఇలా సెపరేట్ చేసేయండి. ఇలా సెపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది ఈ పీసులు అనేవి ఏంటి అనేది. ఇదిగో ఇటు వైపు వచ్చేసి మనకి ఒక నడుము పక్కదనమాట. ఇది వచ్చేసి ఒక కాలు మడత, ఇది వచ్చేసి నడుము పాటు ఒక కాలు మడత అన్నమాట. చూడండి, ఇలా మడత పెట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈజీగా క్లారిటీగా అర్థం కావాలని నేను ఇలా చూపిస్తున్నానండి. ఈ పీసులు ఎలా ఏంటి ఎలా కట్ చేస్తారని మళ్ళీ డౌట్ రాకోకుండా ఉంటుందని చూపించాను అనమాట. కింద కాలు మడతలు కూడా మీకు వేసి చూపిస్తాను ఈ పార్ట్ కూడా. ఇంక చూడండి, ఈ కాలు వచ్చేసి మనకి కిస్తా పాయింట్ అనమాట. ఇది ఈ పైన ఏమో నడుము, ఈ కింద వాటి ఏమో కాలు పార్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇలా వేసుకుంటే మీకు ప్యాంట్ కటింగ్ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది అర్థమవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, మీరు ఎక్స్ట్రా పార్ట్ ఇక్కడ లేదేంటి, ఇక్కడ ఎక్స్ట్రా ఈ క్లాత్ కింద క్లాత్ ఉంది ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఇదిగోండి, ఇలా కుచ్చుళ్ళు అనేవి వస్తాయి అనమాట. మీకు స్టిచ్చింగ్ కూడా చూస్తే అర్థమవుతుంది. మీకు ఇక్కడ వరకు కటింగ్ అనేది అర్థమైంది కదా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.